పహల్గాంలో మరి కశ్మీర్ ఉగ్రవాదుల చేత అమరులైన వారికి సంతాపంగా ఒక నిమిషం మౌనం పాటిద్దాం. నిన్నటి రోజున ఎల్కతుర్తి సెంటర్లో జరిగిన సిల్వర్ జూబ్లీ బహిరంగ సభను అంచనా మించి పదిహేను లక్షలంటే దాదాపు పద్దెనిమిది లక్షల వరకు రావడం, రెండు లక్షల వరకు రోడ్ల మీదనే ఎక్కడికక్కడ వాహనాల్లో ఉండడం జరిగింది. ఈ సభను దిగ్విజయం చేసినందుకు యావత్ తెలంగాణ బీఆర్ఎస్ శ్రేణులకు, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ వాదులకు, తెలంగాణ అభిమానులకు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో లబ్ధి పొందిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా గణపురము అతి సమీపంలో ఉన్నదని, గణపూర్ నియోజకవర్గం నుండి ఎక్కువగా రావాలని చెప్పేసి దాదాపు ఇరవై ఐదు వేల మందిని అనుకుంటే ముప్పై వేల మంది వరకు రావడానికి, దానికి పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్యే జనగాం, అదేవిధంగా మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు మరి గణపురం నియోజకవర్గంలో ఉన్న నాయకులను కార్యకర్తలను సమన్వయం చేసి గొప్పగా తరలి వెళ్ళటానికి సహకరించిన పల్లా రాజేశ్వరరెడ్డి గారికి, మాజీ మంత్రి దయాకర్రావు గారికి హృదయపూర్వకంగా మరి కృతజ్ఞతలు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ పక్షాన తెలియజేసుకుంటా ఉన్నాం. ఎన్నడూ లేని విధంగా నియోజకవర్గంలో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా కలిసికట్టుగా మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ ప్రతినిధులు అందరూ కలిసి గొప్పగా సమన్వయంతో మండలాలకు మండలాలు పోటీ పడి పనిచేసిన నియోజకవర్గ ముఖ్య నాయకులందరికీ హృదయపూర్వకంగా శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. సిల్వర్ జూబ్లీ సందర్భంగా కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే ఇప్పటివరకు జరుగుతున్నాయి. అటు బీజేపీ ప్రభుత్వం నుండి కానీ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి కానీ ఏమి పనులు జరుగుతలేవనే ఉద్దేశంతో ఆయా పార్టీలకు రాజీనామా చేసి బీజేపీ నుండి కాంగ్రెస్ పార్టీ నుండి అనేక మంది వివిధ సందర్భాలలో పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారందరినీ మరొకసారి హృదయపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీలో పనిచేయాలని చెప్పేసి వారి సేవలను వాడుకుంటామని చెప్పేసి హృదయపూర్వకంగా వారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాను. కర్రెగుట్ట ఛత్తీస్గఢ్లో మరి ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వము కక్షగట్టి మరి మావోయిస్టులను కాల్చి చంపడం దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే కాల్పులు విరమించి ఈరోజు ప్రజాస్వామ్యవాదులు, స్వయంగా మావోయిస్టులు, అభ్యుదయవాదులు అందరూ కూడా మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారు, కేటీ రామారావు కూడా మరి ఇప్పటికే వారు స్పందించడం జరిగింది. వెంటనే కేంద్ర ప్రభుత్వము మావోయిస్టులను చర్చలకు, శాంతి చర్చలను జరపాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నాం. అలివి కాని హామీలు ఇచ్చి, ఆరు గ్యారంటీలు ఇచ్చి నమ్మించి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు ఎలా కాంగ్రెస్ ప్రభుత్వము అట్టర్ ఫ్లాప్ ప్రభుత్వంగా చరిత్రలోకి ఎక్కింది. బీఆర్ఎస్ ప్రభుత్వము నెంబర్ వన్గా భారతదేశంలో ఉంటే నిన్న మొన్న వచ్చిన సర్వేలో పద్నాలుగో స్థానానికి దిగజారింది. రాష్ట్ర అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ముళ్ళును ముళ్ళుతో తీయాలనే ఒక నిర్ణయానికి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు పిలుపునివ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు కేసీఆర్ గారు ఇచ్చే ఉద్యమ కార్యాచరణ తీసుకుంటాం. రేవంత్ రెడ్డి మెడలుంచి ఇవన్నీ కూడా అమలయ్యే వరకు ప్రజా పోరాటం చేస్తాం. ఒకవేళ నెరవేర్చకపోతే గద్దె దించే వరకు ప్రజా పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇది ఒట్లేసే ఒట్టి ప్రభుత్వం, ఒట్టిపోతున్న ప్రభుత్వం, చేయలేక చాతగాక చప్పబడ్డ ప్రభుత్వం. మండలంలో అన్నిటికంటే చిన్న ఊరును తీసుకొని పైలట్ ప్రాజెక్ట్ కింద అన్నారు. అక్కడ కూడా ఐదు గ్యారంటీలు అటుకెక్కినాయి. ఆగ మేఘాల మీద నిన్న ఆదివారం ఊర్లో సెక్రటరీ కూడా రాడు. మొత్తం ఇందిరమ్మ ఇండ్ల లిస్టు సాయంత్రం పెడతాం, అందరికీ కాగితాలు ఇస్తా ఉండాలని చెప్పేసి సభను డిస్టర్బ్ చేసే ప్రయత్నం స్థానిక కాంగ్రెస్ నాయకులు చేసిళ్ళు. కానీ ఎక్కడ కూడా ఇందిరమ్మ లిస్టు పెట్టలే, ఇందిరమ్మ ఇల్లు మంజూరైనట్టు కాగితం వేయలే. సభను ఫెయిల్ చేయాలని ఒక కుట్ర చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక ముందు ఒక లెక్క. పదహారు నెలలు పూర్తి కావస్తా ఉన్నది. రాహుల్ గాంధీ చేత మేము చెప్తే నమ్మరని చెప్పి రాహుల్ గాంధీ చేత రైతు డిక్లరేషన్, ఖర్గే చేత ఎస్సీ డిక్లరేషన్, ప్రియాంక గాంధీ చేత స్కూటీ, చదువుకునే విద్యార్థులకు స్కూటీ ఇస్తామని, తెలంగాణలో సోనియా గాంధీ చేత కాంగ్రెస్ మేనిఫెస్టోను ప్రకటించడం జరిగింది. అట్టర్ ఫ్లాప్ అయిపోయింది పదహారు నెలల్లో.